ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రం ప్రస్తుతం ఒక యుద్ధ భూమిని తలపిస్తుంది. మాటల తూటాలు పేలుతున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా సాగే చర్చలు రచ్చకెక్కుతున్నాయి. ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతిపరుడైన జాడా శ్రవణ్ కుమార్ మరియు ప్రస్తుత అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు మధ్య జరుగుతున్న వాగ్వాదం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఒకరు న్యాయపరమైన అంశాలు సాకుగా చూపుతూ విమర్శలు చేస్తుంటే, మరొకరు తనదైన శైలిలో మాస్ కౌంటర్లతో విరుచుకుపడుతున్నారు. ఈ నేపథ్యంలో 2029 ఎన్నికల నాటికి ఈ సమీకరణాలు ఎలా మారుతాయనేది ఆసక్తికరంగా మారింది. ఎగిరెగిరి పడితే 2029లో ఎగరేసి తంతా అనే నినాదం ఇప్పుడు రాజకీయ వీధుల్లో మారుమోగుతుంది. ఇది కేవలం ఒక హెచ్చరిక మాత్రమే కాదు, రాబోయే కాలంలో పగ ప్రతీకాల రాజకీయాలు ఏ స్థాయికి చేరుతాయో చెప్పడానికి ఒక సంకేతం. రఘురామకృష్ణరాజు రాజకీయ ప్రస్థానం ఎప్పుడూ ఒక సంచలనమే. ఆయన మాట్లాడే తీరు, అందులో ఉండే వ్యంగ్యం ప్రత్యర్థులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తాయి. గత ప్రభుత్వ హయాంలో ఆయన అనుభవించిన ఇబ్బందులు ఆయనను మరింత పదునైన నాయకుడిగా మార్చాయని ఆయన అనుచరులు భావిస్తున్నారు. మరోవైపు జాడా శ్రవణ్ వంటి వ్యక్తులు నిరంతరం ప్రభుత్వంపై చేసే ఆరోపణలు రఘురామ వంటి నేతలకు చికాకు తెప్పిస్తున్నాయి. అందుకే శ్రవణ్ పుచ్చపగిలేలా రఘురామ ఇచ్చిన కౌంటర్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. మాస్ ఆడియన్స్కు త్వరగా చేరువయ్యేలా ఆయన వాడే పదజాలం ప్రత్యర్థి శిబిరాల్లో వణుకు పుట్టిస్తుంది. రాజకీయం అంటే కేవలం సిద్ధాంతాలు మాత్రమే కాదు, ఇలాంటి వ్యక్తిగత విమర్శలు కూడా ప్రధాన పాత్ర పోషిస్తాయని ఈ ఘటనలు నిరూపిస్తున్నాయి. రాబోయే 2029 ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్ రాజకీయ చిత్రం ఎలా ఉంటుందో ఎవరూ ఊహించలేరు. కానీ ప్రస్తుతం పరిస్థితులను బట్టి చూస్తే అధికార పక్షం మరియు ప్రతిపక్షాల మధ్య దూరం మరింత పెరిగే అవకాశం ఉంది. ఎగిరెగిరి పడితే ఎగిరెగిరి పడితే ఎగరేసి తంతామన్న మాటలు రాబోయే కాలంలో భౌతిక దాడులకు దారితీస్తాయా లేక కేవలం మాటలకే పరిమితం అవుతాయా అన్నది చూడాలి. ప్రజాస్వామ్యంలో విమర్శలు సహజం, కానీ అవి వ్యక్తిగత దూషణల స్థాయికి చేరినప్పుడు వ్యవస్థలపై నమ్మకం తగ్గే ప్రమాదం ఉంది. అయినప్పటికీ రఘురామకృష్ణరాజు లాంటి నేతలు తమ దూకుడును తగ్గించుకోవడానికి సిద్ధంగా లేరు. తనను ఇబ్బంది పెట్టిన వారికి తిరిగి అదే స్థాయిలో బుద్ధి చెప్పాలన్నది ఆయన ఆలోచనగా కనిపిస్తుంది. ఇది కేవలం రఘురామ వర్సెస్ శ్రవణ్ పోరాటం మాత్రమే కాదు, ఇది రెండు విభిన్న రాజకీయ భావజాలాల మధ్య జరుగుతున్న యుద్ధం. ఈ వివాదంలో సామాన్య ప్రజలు కూడా రెండు వర్గాలుగా చీలిపోయారు. కొందరు రఘురామ పంచ్ డైలాగులను ఎంజాయ్ చేస్తుంటే, మరికొందరు జాడా శ్రవణ్ చేసే న్యాయ పోరాటాన్ని సమర్థిస్తున్నారు. 2029 నాటికి రాజకీయాలు మరింత కలుషితం అయ్యే అవకాశం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. అధికారం ఎవరి చేతిలో ఉంటే వారే చట్టం అన్నట్టుగా వ్యవహరించడం వల్ల ఇలాంటి మాస్ కౌంటర్లు పుట్టుకొస్తున్నాయి. పుచ్చ పగలడం అనే పదం రాజకీయాల్లో ఒక కొత్త అర్థాన్ని సృష్టించింది. ఇది కేవలం శారీరక దాడికి సూచిస్తుందా ఇది ఒక వ్యక్తి యొక్క అహాన్ని లేదా గౌరవాన్ని అణచివేయడాన్ని సూచిస్తుందా? రాబోయే 5 ఏళ్ల కాలంలో ఈ రాజకీయ వేడి చల్లారేలా లేదు. సదరు నేతలు తమ వాక్చాతుర్యంతో ప్రజలను ఎంతవరకు ఆకట్టుకుంటారో వేచి చూడాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఈ మాస్ కౌంటర్లు ఒక ప్రత్యేక అధ్యాయంగా నిలిచిపోతాయి అనడంలో సందేహం లేదు.